A P assembly ఎన్నికలు పట్టుమని నెల రోజులు కూడా లేవు. ఒకవైపు వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్నారు. సిద్ధం సభలు పూర్తి చేసి బస్సు యాత్రతో మేమంతా సిద్ధమంటూ నియోజకవర్గాలన్నీ చుట్టేస్తున్నాడు. డెబ్బై నాలుగేళ్ల చంద్రబాబు రోజుకి మూడు సభలు పెట్టి నలభై నాలుగు డిగ్రీల ఎండలో కూడా అవిశ్రాంతంగా కష్టపడుతున్నాడు. అటు కేంద్రంలో నరేంద్ర మోడీ అయితే రోజుకి మూడు రాష్ట్రాలు చుట్టేస్తూ ఎండావాన లెక్క చేయకుండా జనంలో తిరుగుతూ ఎక్కడా లేని ఉత్సాహంతో రెట్టించిన శక్తితో ప్రతిపక్షాలని మాటలతో ఆడుకుంటున్నారు. ఇంత హడావిడి జరుగుతుంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం చాలా నిర్లిప్తంగా నిరుత్సాహంగా రోజులు నెట్టుకొస్తున్నారు. నెల రోజుల క్రితం ఆయనలో కనిపించిన ఉత్సాహం ఇప్పుడు లేదు. పొత్తులు కలపడంలో చూపించిన వేగం ఇప్పుడు ఎక్కడ ఉందో తెలియడం లేదు.
పిడికిళ్లు బిగించి జగన్ హెచ్చరించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకో నిశ్శబ్దంగా అయిపోయారు. కొన్ని రోజులుగా ఆయన్ని జ్వరం వెంటాడుతోందని, వెన్ను నొప్పితో కూడా బాధపడుతున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కానీ వాటికంటే సీట్ల సర్దుబాటు పవన్ కళ్యాణ్లో ఉత్సాహాన్ని నీరుగార్చేసిందని అర్థమవుతోంది. ఇరవై ఒక్క సీట్లకు తనను తాను కుదించుకుని అటు పార్టీలోనూ ఇటు కాపు సామాజిక వర్గంలోనూ తీవ్రమైన నిరాశ నిస్పృహలను నింపేసిన పవన్ మూడు పార్టీల మధ్య సమన్వయం చేయలేక దిగాలు పడ్డారా అనే సందేహం రాకమానదు. పిఠాపురం ప్రచారానికి వెళ్లి జ్వరం బారిన పడి హైదరాబాద్ తిరిగి వచ్చారు. అనకాపల్లి ప్రచారానికి వెళ్లి జ్వరం పెరగడంతో మళ్లీ హైదరాబాద్ తిరిగి వచ్చారు. గడిచిన ఇరవై రోజుల్లో పవన్ కళ్యాణ్ నుంచి ఒక గట్టి ప్రసంగం కానీ ఉద్వేగభరితమైన స్పీచ్ కానీ రాలేదు. ఎందుకో ఆయన చాలా నిర్లిప్తతగా ఉన్నారని సన్నిహిత వర్గాలు, నాయకులు చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ తీరే అంత. ఆట ప్రారంభంలో చాలా ఉత్సాహంగా ఉంటారు. ఆట మధ్యలో నీరసపడిపోతారు. ఏదో ఒక సాకుతో హిట్ వికెట్ చేసి అటు నుంచి తప్పుకుంటారు. ఇది ఆయనకు అలవాటే అని ఆయన సన్నిహిత మిత్రుడు ఒకరు పొలిటికల్ సర్కిల్స్లో చేసిన కామెంట్ ఇప్పుడు బాగా తిరుగుతోంది. పవన్ కళ్యాణ్ ఎందుకు నిర్లిప్తంగా ఉన్నారు? అది కేవలం ఆరోగ్య సమస్య లేక ఆర్థిక సమస్యలా? అనుకున్నన్ని సీట్లు సాధించుకోలేకపోవడం వల్ల వచ్చిన నిరుత్సాహమా? మిగిలిన రెండు పార్టీలతో సరిగ్గా సమన్వయం లేకపోవడమా? కారణం ఏమిటి అనేది ఇతమిద్ధంగా తేలడం లేదు. మొత్తానికి జనసేనని మాత్రం ఎందుకో చాలా స్లో అయిపోయారు. ఇరవై ఒక్క సీట్లకు అభ్యర్థులను ప్రకటించే విషయంలో కూడా నిన్న మొన్నటి వరకు కింద మీద పడుతూనే ఉన్నారు. దీనికి తోడు జనసేన నాయకుల్లో సీట్లు రాని వాళ్ల అసంతృప్తి ఇరవై ఒక్క సీట్లకే పరిమితం అయిపోవడంపై కాపుల్లో అసహనం, ఆవేదన ఇవి రెండు పవన్ని బాగా నిరుత్సాహపరుస్తున్నట్లుగా తెలుస్తోంది. జనసేన ప్రభావం రాష్ట్రంలో కనీసం ఎనభై నియోజకవర్గాల్లో బలంగా ఉంటుంది. అక్కడ పవన్ కళ్యాణ్ ప్రచారం చేస్తే ఎంతో కొంత ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయంలో జనసేన అభ్యర్థుల కంటే టీడీపీ అభ్యర్థులే పవన్ కళ్యాణ్ కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఈయన మాత్రం ఒకరోజు బయటకు వస్తే మూడు రోజులు హైదరాబాద్లో ఇంటికే పరిమితం అవుతున్నారు. ఇదే విషయం అటు కార్యకర్తల్ని, అభిమానుల్ని వేధిస్తోంది. పవన్ కళ్యాణ్ వేరే ఆలోచనలో పడ్డారా? ఈ మాత్రం ఇరవై ఒక్క సీట్ల కోసం తాను ఎందుకింత కష్టపడాలి అనే భావనలో ఉన్నారా? లేక కూటమి గెలవదేమో అని రాంగ్ సిగ్నల్స్ ఏమైనా పవన్కు అందుతున్నాయా? అందుకే ఆయన డీలా పడ్డారా? ఇలా రకరకాలుగా పొలిటికల్ సర్కిల్స్లో చర్చలు నడుస్తున్నాయి. కొందరైతే బాహాటంగానే కామెంట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ప్రొఫెషనల్ పొలిటీషియన్స్. వాళ్ళు రేయింబవళ్ళు కష్టపడగలరు, ఎండనక వాననక తిరగగలరు. కానీ పవన్ కళ్యాణ్ ఒక సినిమా స్టార్, క్యారవాన్లో సుఖంగా ఉండే బాయిలర్ కోడిపెట్టలాంటాడు. ఆయన ఈ ఎండలకి ఏం తిరగగలుగుతాడు? ఆ ఇరవై ఒక్క స్థానాల్లో ప్రచారం చేస్తే అదే చాలా గొప్ప అని బాహాటంగానే మాట్లాడుకుంటున్నారు. వీటన్నింటినీ అధిగమించి పవన్ కళ్యాణ్ ఒక పది రోజుల పాటు రాష్ట్రం మొత్తాన్ని చుట్టేస్తే తప్ప అటు కేడర్లోనూ ఇటు కూటమి నాయకుల్లోనూ జోష్ రాదు.